అమ్మ కుట్టిన బ్లౌజు మా అమ్మ కొత్తగా ట్రై చేసింది. ఎప్పుడు ఇలాగ డిజైను మోడల్స్ ఇంతవరకు కుట్టలేదు పెద్దగా ఎవరికి.
ఇదిగో చొక్కాలు కూడా కుట్టింది.
ఇదేమంటే యూట్యూబ్ చూసి నేర్చుకునింది.
లాంగ్ గౌన్ కుట్టా. ఇదిగో.
వెనకాల ఇలాగ డిజైన్ మోడల్స్ పెట్టి కుట్టడం. ఇదిగోండి, ఇలా గౌన్ కూడా కుట్టింది ఈరోజు ఫస్ట్ టైం లాంగ్ ఫ్రాక్. చూడండి, ఇది కూడా మా అమ్మ టాలెంట్ మొత్తం.
మా పవనకు సరిపోతుంది.
చూడండి బ్లౌజు ఎలా ఉందో, బాగుంది కదా డిజైను.
ఇదిగో యూనిఫారం చొక్కా.
ఈ చొక్కా కూడా కుట్టింది మా అమ్మ ఈరోజు. ఈరోజు ఈ చొక్కా, ఈ బ్లౌజు, అది ఆ లాంగ్ ఫ్రాక్ కుట్టింది ఈరోజు.
ఇంకమ్మ ఇంకొక రైక.
ఇంకొకటి కూడా కుట్టావా? అది ఎప్పుడు కుట్టావు? అది ఈరోజేనా?
1, 2, 3, 4.
నాలుగు కుట్టింది మా అమ్మ ఈరోజు. సూపర్ కదా మా అమ్మ.
200, 200, 200, 200, 500, 600,
మా అమ్మకి ఒక లైక్ చేయండి, లైక్ చేయండి మా అమ్మకి.
500 పని చేశా.